Madam, 10 rupees అయ్యి.
ఇది బాగుంది. ఓయ్, వెనక తగిలింది, తగిలింది, తగిలింది. బాగుంది. కూరగాయల పచ్చడి అయితే.
ఎలక్షన్ ఓట్ల కోసం వస్తారు కానీ మరి ఇప్పుడు ఏం ఎలక్షన్లు లేవు. మొన్న సర్పంచ్ చేసి అడ్డగోలుకి హామీలు ఇచ్చి హామీలు ఒక్కటి కూడా నెరవేర్చని పరిస్థితి చూస్తున్నాము. మరి ఇదంతా కూడా మరి గమనించి జాగృతి అధ్యక్షురాలు 19 సంవత్సరాలుగా జనాలకై మరి ఇదంతా గమనించి పార్టీకి సంబంధం లేకుండా
కడుపుకు మెతుకు నువ్వై ఆకలి తీర్చుతావో, పోరాటాల జెండనువై సమరం నడుపుతావో, సాయం అంటే ఆ క్షణమే నువ్వై కదులుతావో.
టోపీ, క్యాప్, క్యాప్, క్యాప్.
జాగృత పరచుతు ప్రజలెంట.
జిల్లా పర్యటనకు మన జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత గారు రావడం జరిగింది. మరి ఇక్కడ జనాలు కోరుకున్నారు సమస్యని సాల్వ్ చేయాలని చెప్పి, అయినా కానీ కట్టి దాదాపు పోయినప్పుడు దాదాపుగా సమస్యలని మరి అక్క పోతుందని తెలియగానే ఏళ్ళుగా ఉన్నటువంటి రోడ్లని మరి వేయలేదు. గత ప్రభుత్వం ఉన్నప్పుడు మరి శాంక్షన్ చెప్పడం జరిగింది. ఈ రోజు మరి అట్లాగా జనం బాట కార్యక్రమాల్లో మరి
లోపల నడుస్తారు. ఎందుకు లోపల?
అందరు కొనడానికి వస్తున్నారు. అంటే మీరు కార్డు గిట్ట ఇచ్చిరా వాళ్ళు ఉండడానికి? దుకాణం జాగా ఇచ్చిరా? నంబర్ ఇచ్చిరా? గాలి ఆడలేదు. మన గాలి మనకే వస్తుంది. మంచిగా అనిపిస్తలేదు. ఎవరు లోపలికి వస్తలేదు. కొనడానికి కూడా వస్తుంది. ఈ మాంసం దుకాణం వీళ్ళందరూ మరి ఎవరు రాలేదా?
మామ, నువ్వు అడుగుసామా, అడుగుసామా, అడుగుసామా.
అందరు మరి ఎందుకు పోతలేరు అందరు? మంచిగా లేదా? వసతి బాగాలేదా? ఇబ్బంది అవుతుంది. సరే బాయ్.
బాబు ఆఫ్ చేయి.
అసలు ఎందుకు 50 కోట్లు పెట్టారు? అసలు ఎందుకు కట్టారో కట్టుకోలేదు. అసలు దేనికో ఉపయోగం లేదు. 50 కోట్లు ఖర్చు పెట్టారండి, దానివల్ల ఉపయోగం అయితే లేదు. ఎవరికి మంచి చెట్లు ఉన్నాయండి.
స్మెల్ వస్తుంది.
ఎవరు
దయచేసి మన లోకల్ వాళ్ళు ఉండండి, మన జాగృతి కార్యక్రమం దూరం జరగండి. లోకల్ వాళ్ళు ఉండండి వెళ్ళి.
చూడడానికి ఇక్కడికి రావడం జరిగింది. ఒకవైపు integrated veg non veg market, దానికి రోడ్ ఆపోజిట్ కంప్లీట్ గా మరి ఎరువుల షాపులు అన్ని కూడా ఫర్టిలైజర్ షాప్స్ ఉన్నాయి. మరి ఆ ఒక పక్క ఫర్టిలైజర్ షాపులకి పెద్ద పెద్ద లారీలు రావాలి, ఇటు పక్క కూరగాయలు డ్రాప్ చేయడానికి ఆటోలు, లారీలు ఇవన్నీ రావాల్సి ఉంటుంది. మరి మధ్యలో కూరగాయలు పెట్టుకుని ఎన్నో సంవత్సరాల నుంచి అమ్ముతున్నటువంటి రైతులకు కూడా న్యాయం చేయాలనే ఉద్దేశంతో కట్టినట్టుగా చెప్తా ఉన్నారు ఈ మార్కెట్. కాకపోతే మరి నాణ్యత లేకపోవడం, లోపలికి వెళ్ళినటువంటి ఆడబిడ్డలు ముఖ్యంగా కూరగాయలు అమ్ముకుంటే మాక్సిమం లేడీస్ ఉన్నారు. లోపలికి వెళ్ళిన వాళ్ళందరూ రెండు సమస్యలు చెప్తున్నారు. ఒకటి, కంప్లీట్ గా రీసౌండ్ వస్తుంది. రెండు, వెలుతురు కానీ గాలి కానీ లేవు. మూడు, ఆ హైట్, ప్లాట్ఫామ్ హైట్ ఏదైతే ఉంటుందో చాలా పెద్దగా పెట్టిరు. అన్నిటికన్నా ఎక్కువ ఏంటంటే డైరెక్ట్ గా మెట్లు పెట్టినారు. సో కూరగాయలు వచ్చేవి అన్లోడింగ్ ఏదున్నా కూడా ఈ బయట మెట్ల దగ్గర నుంచి లోపల ప్లాట్ఫామ్ వరకు కూడా ఆడవాళ్ళే మోసుకొని వెళ్ళేటటువంటి పరిస్థితి. చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు, రైతులు, వాళ్ళు వచ్చి అమ్ముకుంటున్నారు. వాళ్ళు ఇక్కడ నుండి కూరగాయలు లోపలికి మోసుకపోలేక మేము లోపలికి వెళ్ళము అని చెప్పి తిరిగి వచ్చి మళ్ళీ రోడ్ల మీద అమ్ముకుంటున్న పరిస్థితి.
ఇంకొక పక్క లోపభూయిష్టంగా కట్టినారని చెప్పి చెప్తా ఉన్నారు, క్వాలిటీ లేకుండా మార్కెట్ కట్టారని చెప్తున్నారు. 36 క్రోర్స్ అని కొందరు అంటున్నారు, 50 క్రోర్స్ అని కొందరు అంటున్నారు. సో అల్టిమేట్ గా ఏదేమైనా ప్రజలకైతే ఇది పనికి రావడం లేదు. దీన్ని సత్వరమే వినియోగంలోకి తీసుకొచ్చే విధంగా ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. మరి ఇక్కడ ఎమ్మెల్యే ప్రతిపక్షం, అదేవిధంగా అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, మధ్యలో ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వం పూనుకొని ఖచ్చితంగా ఈ మార్కెట్ యూటిలైజేషన్ చేసే విధంగా ప్రయత్నం చేయాలి. దానికోసం జాగృతి జనం బాటలో ఇట్లాంటి అనేక సమస్యలను తెలుసుకుంటూ వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు జిల్లాలు చిన్నగానే జిల్లా కలెక్టర్ గారు పూనుకుంటే తొందరగా అయిపోయే పని. చిన్నపాటి మరమ్మతులు చేసి ప్లాట్ఫామ్ సైజ్ తగ్గించి నీట్గా ఒక ర్యాంప్ వేస్తే లోపలికి కూరగాయల వాళ్ళు వెళ్ళిపోయేటటువంటి ఆస్కారం ఉంటుంది. చిన్న చిన్న విషయాలతోనే ఆగిపోయింది. దాదాపుగా 3 ఇయర్స్ అయింది ఆగి. 3 సంవత్సరాల నుంచి ఇంత పెద్ద ప్రభుత్వ ఆస్తి ఖాళీగా పడి ఉండడం ఎవరు కూడా మంచిది కాదు. తక్షణమే కలెక్టర్ గారు స్పందించాలి, దీని మీద చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. కార్యక్రమంలో భాగంగా అన్ని జిల్లాలు తిరుగుతూ ఇవాళ సూర్యాపేటకు వచ్చినాం. మరి తుంగతుర్తి నియోజకవర్గంలో ఎంటర్ అయ్యి అక్కడ అన్ని మండలాలు కవర్ చేస్తూ దాదాపుగా ఇప్పుడు సూర్యాపేటకు రావడం జరిగింది. మరి సూర్యాపేట అంటే మా అందరికీ చాలా ఇన్స్పైరింగ్ ప్లేస్. పేరులోనే మీకు సూర్యుడు, వెలుతురు, విప్లవం ఉంటది. గొప్ప గొప్ప విప్లవీరులని జన్మనిచ్చినటువంటి ప్రదేశం కాబట్టి మాకు ప్రత్యేకమైన ఇంట్రెస్ట్ ఉంటుంది సూర్యాపేట మీద. సో ఈ సూర్యాపేటకి రావడం జరిగింది. మరి ఫస్ట్ టైం ఇది చూస్తా ఉన్నాం. 3 ఇయర్స్ తర్వాత కూడా ఇంత పెద్ద ప్రభుత్వ ఆస్తి దుర్వినియోగం అవడం కరెక్ట్ కాదు. కలెక్టర్ గారు పూనుకోవాలి తక్షణమే. నేను ఎక్కడ ఏ జిల్లాకు పోయినా అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి సమస్యలు పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ కూడా అదే ప్రయత్నం చేస్తాం. జల వివాదాల మీద రేపు పొద్దున ప్రెస్ మీట్ ఉంది 9కి, దాంట్లో చాలా విస్తారంగా చెప్తాం. Thank you.